హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ని కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా మోటివేషన్ దొరుకుతుంది, నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. ఇంకా మన ఛానల్ అంటే మన వీడియోస్ కొంచెం గ్రో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఈరోజు ఏంటంటే ఈరోజు వంట అయితే ఏం లేదండి, ఈ ఎండాకాలం చచ్చిపోతున్నాం, ఇంకేం చేస్తాం. మా ఆయనకి అడిగితే కంది పచ్చడి అన్నం చేసి అన్నారు. మా పాప కోసం గుడ్లు ఏవో చేయాలి. ఈరోజు మా ఆయన నాన్ వెజ్ తినరనమాట. ఇంకెంతవరకు అయితే ఎయిట్ చేయలేదు. నేను జంషెడ్పూర్ నుంచి నైటీలు తెప్పించాను అన్నాను కదా, మా అత్త వచ్చారు, మా అత్తతో నైటీలు తెప్పించాను. మా మమ్మీ ఏమో వైజాగ్ వెళ్తే అక్కడి నుంచి, అంటే నాకు రౌండ్ నెక్వి అంటే ఇష్టం బాగా, ఎందుకంటే అది ఇదంతా ఒరిచిపోతుంటుంది అనమాట, అందుకనేసే అయితే నేను నైటీలు తెప్పించాను, మీకు చూపిస్తాను. అది తడిపి సారేశారనమాట, ఎందుకంటే అది ఈ ఒక్కలోని ఈ ఎండాకాలం అలాగే వెంటనే అంటే వేసుకున్నాం, రెండు మూడు సార్లు తడుపుతూ ఉంటే కొంచెం అది నార్మల్ అయిపోతుంది. ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, చూసారా? మొత్తం ఎనిమిది నైటీలు తెప్పించుకున్నా. అంటే మమ్మీ నాలుగు తెచ్చింది, అత్తేమో నాలుగు తెచ్చింది. ఒక నైటీ టూ ఫిఫ్టీ అలా పడిందంట. సో అదేమో నైటీలు తెప్పించాను. ఇంకా ఓకే, నైటీ సంగతి పక్కన పెడితే ఇప్పుడు వంట చేయాలి, అన్నం అయితే పెట్టాలి. ఈరోజు పని అయితే ఎక్కువ ఏం లేదు. ఇంకా మీరు మామిడి పళ్ళు ఎలా తింటున్నారు? మీ ఊర్లో మామిడి పళ్ళు ఏ రేట్ కేజీ కేజీ కానీ డజన్ కానీ ఏ రేట్లో దొరుకుతుంది? ఇదిగోండి, అప్పుడే రౌండ్ పళ్ళు వచ్చింది. కానీ నిజంగా అండి, నాకు మూడు నాలుగు రోజుల నుంచి ఫుల్గా కాలు పీకుతున్నా. ఏంటి ఇంత కాలు పీకుతుందా అని అనుకుంటే నాకు అర్థం కాలే, చాలా ఎక్కువ నొప్పి పెడుతుంది అసలు, ఎప్పుడు అంత నొప్పి పెట్టేది కాదు. అప్పుడు తర్వాత మా ఆయన చెప్తున్నారు మామిడి పళ్ళు వేడి కదా, దానివల్ల కూడా కాలు పీకుతుంది అనేసి. అప్పుడు అనుకున్నాను, అమ్మ నాయన మామిడి పళ్ళు ఆ వేడికి ఫుల్గా కాలు పీకేస్తున్నాయి అన్నమాట. మా సంజు ఏమో పడుకున్నాడు, ఆడెప్పుడు లేచి పడుకుని ఉంటాడు. ఇంక ఇక్కడ బట్టలు గట్ట అన్నీ మడత పెట్టాలి, బట్టలు గట్ట తీసుకొచ్చి అక్కడ పడేశారు అంతేను. తెల్లవారు లెగిసాను, లెగిసి అంబలు తాగాను, ఇంక ఏది చేయలేదు, బ్రష్ చేశాను, బ్రష్ చేసి అంబలు తాగాను. ఇప్పుడు ఇంకా పావు తక్కువ పదకొండే అది అవుతుంది. కొంచెం అన్నం ఎందుకంటే తొందరగా వండేస్తుంటే నీళ్ళు పెట్టేస్తుంది, అందుకనేసి తొందరగా వండట్లేదు నేను, కొంచెం లేట్గానే చేస్తున్నాను. లేట్గానే చేస్తే కొంచెం బాగుంటుంది. ఇంకా పాప కోసం గుడ్లో ఏవో కూర వండేస్తాను.
చూస్తాను. అండ్ పొటల్స్ ఉన్నది నాదేంటంటే ఓన్లీ అంటే చపాతీ గట్రా తినడం ఇదంతా పెట్టుకోవట్లేదు అనమాట. కొంచెం చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలనుకుంటున్నాను. మళ్ళీ రాత్రి అయితే మాత్రం ఆకలేస్తుంది, ఏదో ఒకటి తినేస్తున్నాను. కానీ కంట్రోల్ చెయ్యాలి. మీకు నేను నా ఛాలెంజ్ మీకు నేను అంటే తగ్గించి చూపిస్తాను, మీకు కూడా ఆ డైట్ షేర్ చేస్తాను. ఇప్పుడైతే వాకింగ్ గట్రా ఏం చేయట్లేదు, ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండకు వాకింగ్ చేస్తే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది, కాదనట్లేదు. కానీ ఏంటంటే వాకింగ్ చేయాలి అంటే ఎవరైనా తోడుంటే బాగుంటుంది. ఒక్కదాన్ని వెళ్ళడానికి కొంచెం భయం ఎక్కువ, సో దానికి వెళ్ళట్లేదు. సాయంత్రం అప్పుడు చేద్దామా ఇంటి దగ్గర అనేసి అంటేనేమో పాప ఉండడం వల్ల నాకు వాకింగ్ చేయడం అవ్వట్లేదు. అందుకనేసి ఈరోజు నుంచి ఇంకా వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయండి. దా అన్నిటికీ నేను సారీ చెప్తున్నాను, ఎందుకంటే నాది కూడా నాకే లాస్ అలా వీడియోస్ పెట్టకపోవడం వల్ల. అంటే అందుకనేసే లేదు, ఇంకా కంటిన్యూస్గా చెయ్యాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకెక్కడ స్టాప్ ఉండదు, మీకు ప్రతిసారి అలానే చెప్తున్నాను, కానీ ఎప్పుడు అలానే జరుగుతుంది. లేదండి, ఇంక మీదట ఎక్కడ ఉండదు. ఎందుకంటే చాలా తప్పు చేస్తున్నాను వీడియోస్ పెట్టకపోవడం ఇవన్నీను. ఇంకా మీకు హోమ్ అంటే మా ఇల్లు అంటే హోమ్ టూరు ఇదంతాను అంతా చూపిస్తాను అనమాట. ఇంకా మీరు నా వీడియోలో కంటిన్యూ అవ్వండి. ఇదిగోండి మా పాప లెగిసింది కదా, పాలు వేడి చేస్తున్నాను. ఇంకా ఇక్కడ గుడ్లు పెట్టాను. చూసారా బట్టలు ఎన్ని బట్టలు ఉన్నాయంటే ఈరోజు ఈవినింగ్ మొత్తం బట్టలన్నీ తీసుకొచ్చి అలా పడేశారు అతను. మళ్ళీ మొత్తం అంతా నేను మడత పెట్టుకున్నాను అనమాట. మేమంటే బట్టలకి నార్మల్ డైలీ యూస్కి అయితే మాత్రం అసలు వాషింగ్ మిషన్ యూస్ చేయమండి. ఎందుకంటే వాషింగ్ మిషన్ యూస్ చేయడం వల్ల మనకి మోటార్ వేసుకోవాలి, మోటార్ వల్ల కరెంట్ బిల్ చాలా మూడు వేల ఐదు వందలు అలా వస్తుంది అనమాట అండి. అందుకని మేము మోటార్ గట్టా యూస్ చేయకుండా ఓన్లీ చేత్తోనే వాష్ చేసుకుంటాం బట్టలు. ఇంకా దుప్పట్లు గట్టా మాత్రం నేను వాషింగ్ మిషన్లో వేస్తానండి. ఎందుకంటే దుప్పట్లు గట్టా అది అంత దీనిగా మనం వాష్ చేసుకోలేం కదా, సో అందుకనేసి నేను వాషింగ్ మిషన్ దానికైతే యూస్ చేస్తాను. కానీ ఈ బట్టలకు మాత్రం యూజ్ చేయనండి. ముందైతే యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత కరెంటు బిల్ చాలా ఎక్కువ రావడం వల్ల నాలుగేసి వేలు ఒక్కొక్కసారి అనవసరంగా ఎవ్వరూ తినేది కాదు చేసింది కాదు కదండి. ఇప్పుడు మనం ఇంక దేనికైనా యూజ్ చేస్తే ప్రాబ్లం లేదు, కానీ మనం అది కరెంటు బిల్లుకి అంతంత పెట్టుకొని అంటే కొంచెం బా అంటే ఇబ్బందిగా అనిపించింది. అందుకనేసానండి నేను అసలు వాషింగ్ మిషను దుప్పట్లకు మాత్రమే యూజ్ చేస్తాను. ఇగోండి బట్టలన్నీ మడత పెట్టాను అనమాట. ఎవరిది వాళ్ళది పెట్టేస్తూ ఉంటాను నేను. అంటే నాది మా హస్బెండ్ ఇద్దరిది పక్క రూమ్లో పెడతానండి. ఇంకా పాపది మాత్రం సెల్ఫ్ మీద పెడతాను. ఎందుకంటే ఇక్కడ కబ్బోర్డ్స్ గట్టా ఏం లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది పాప కోసం కూడా.
బీరువా తీసుకుందాం అని చూసాం. మా ఆయనేమో పాప బర్త్డే అప్పుడు తనకి అమౌంట్ వచ్చింది కదా, ఆ అమౌంట్లో అసలు రూపాయి కూడా అసలు అతను తీసి ఖర్చు పెట్టడం కానీ ఏది చేయలేదు. అది అలానే ఉంది. దాంతో పాపది పాప కోసం అనేసి మనం బీరువా తీసుకుందాం అనేసి అన్నారండి. అందుకని ఇలాంటివన్నీ చిన్న చిన్నవి చాలా నచ్చుతాయి నాకు అతనివి. అంటే అది యూజ్ చేయకపోవడం ఇదంతాను. ఇంకోటి నేను ఇంకా డైటింగ్ చేస్తున్నాను కదా, డైటింగ్ చేయడం వల్ల ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఎక్కువ తినాలంటే గుడ్లు, ఫిష్ లేకపోతే పన్నీర్ ఇవన్నీ. నాకు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయండి. సో అందుకు నాకు అది పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట ఇలా తిన్ తినడం వల్ల. సో నేను అది నీరి ట్యాబ్లెట్ మీరు చూసారు కదా, అది స్టోన్స్ నొప్పికి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. అది నేను వేసుకున్నాను అనమాట. అది నేనేమో టాటా గ్లూకోజ్ మా అక్క తెస్తే అది వాళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశారు. దానివల్ల అదేమో కొంచెం గడ్డ కట్టేసింది. తాగుతూ నేను వేసుకుంటూ ఉంటే గడ్డ కట్టేసింది అనమాట. ట్యాబ్లెట్ మధ్యలోనే ఉండిపోయింది అసలు. మళ్ళీ కొంచెం ఇది చేసుకొని మళ్ళీ వేసుకున్నాను. ఇంకా మమ్మీ ఏమో మొన్న ఐస్ క్రీమ్ తీసుకొని వస్తే ఆ ఐస్ క్రీమ్ అలాగ అంటే కరిగిపోతే ఒక ఐస్ క్రీమ్ మోల్డ్ ఉండాలి నా దగ్గర, దాంట్లో వేసి అది గడ్డ కట్టేసి మా పాపకి ఇస్తే చక్కగా టీవీ చూస్తూ ఐస్ క్రీమ్ తింటుందండి.
ఇగోండి మా పాప ఇక టీవీ చూస్తూ చూస్తూ ఐస్ తింటుంది. నేనేమో దాంతో కూర్చొని కూర్చొని టాటా గ్లూకోజ్ తాగుతున్నాను.
ఐస్ క్రీమ్ నేనైతే ఎక్కువగా ఇవ్వను, అక్క వాళ్ళే ఇస్తారు.
ఇది ఎక్కువ తాగకూడదు, మంచిది కాదు అంటారు.
కానీ బయట ఫుడ్ అయితే ఎక్కువగా ప్రిఫర్ చేయను అనమాట.
ఫస్ట్లో అయితే చాలా అసలు చాలా అంటే చాలా అసలు చాలా అసలు కేసులు కేసులు తాగేసేదాన్ని అనమాట.
ఎందుకంటే మళ్ళీ బయట ఫుడ్ తినడం వల్ల అది ఇంట్లోనే అస్సలు అంటే అస్సలు అన్నం గట్ట తినడమే లేదు. అందుకని బయట ఫుడ్ నేను పెట్టను.
కానీ మంచిది కాదు అని తెలిసింది. దాని తర్వాత ఏమో తాగడం మానేశాను.
ఎప్పుడు ఇంట్లోనే గుడ్లు ఉడబెట్టి చేయడం లేకపోతే గుడ్డు బోండా చేయడం ఏదో ఒకటి చేస్తూ ఉంటాను.
ఇప్పుడు మా అక్కేమో తీసుకుని వచ్చింది, రెండు నాకు ఇస్తే ఒకటి మా అక్క వాళ్ళ బాబు తాగాడు, ఒకటి నేను.
కానీ బయట ఫుడ్ మాత్రం ఇవ్వడానికి ఇష్టపడను. ఇంకా టాటా గ్లూకోజ్ ఇది అస్సలు మంచిది కాదు. నేను ఫస్ట్లో అయితే కేసులు కేసులు తీసుకొచ్చి తాగేదాన్ని, కానీ ఇప్పుడు మాత్రం తాగట్లేదు.
ఏదైనా మించి అంటే ఏమంటారు, ఎక్కువగా తాగితే ఏదైనా హాని చేస్తుందండి.
ఇది అక్క తీసుకొచ్చింది ఒకటి, అందుకనేసి నేనేమో ఒకటి అదే ఇక్కడ మీకు చెప్తున్నాను అనమాట.
అది టాటా గ్లూకోజే కాదు, ఏదైనా.
ఓవర్గా ఏది కూడా మనకి మించింది మనం ఏదైనా చేస్తే మాత్రం దాంట్లో మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి కానీ మంచి జరగదు. ఇంకా ఇక్కడికి ఇది ప్లే గ్రౌండ్ అనమాట. అంటే పిల్లలకైతే బెస్ట్ అనేసి నేను అంటాను, కానీ నా అమౌంట్ అయితే కొంచెం ఎక్కువగానే అనిపించింది నాకు. మా పాప ఇంట్లోని ఎప్పుడు పాపం అంటే ఎప్పుడు ఆ టీవీ లేకపోతే ఇంట్లోనే అలా తిరుగుతూ ఉంటుంది తప్ప తనకు ఒక ఆడుకోవడానికి ప్లేస్ కానీ ఒక పార్క్ కానీ ఏదీ లేదు. సో అందుకనేసి మా అక్క వాళ్ళ బాబు చెప్పాడు, అక్కడ అంటే ఏదో సినిమా హాల్, ఆ హాల్ నాకు తెలియదండి, సూర్యమహల్ దగ్గరంట. అక్కడ అక్కడేమో ఏదో ప్లే జోన్ పెట్టారు, తీసుకెళ్దామంటే తీసుకెళ్ళాను. అసలు ఎంతగా ఎంజాయ్ చేసిందో మీరే చూడండి. అక్కడ బాగుంది పర్వాలేదు, కానీ కొన్ని కొన్ని నాకు ప్రాబ్లం అనిపించింది. అంటే ఫ్రిడ్జ్ అదంతా దగ్గరే ఉండడం, ఒకవేళ ఎవరైనా పిల్లలు గట్టా వెళ్ళి ముట్టుకోవడం గట్టా చేస్తారంటే అది ప్రాబ్లం కదా. ఇక్కడ బాగా ఎంజాయ్ చేసింది. వాళ్ళే సాక్సులు కూడా ఇస్తారండి, కానీ గంటకి మనకి టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. అయితే వన్ మంత్కి నేను మాట్లాడదాం అనుకుంటే కానీ పాపని తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి ఎవరూ లేరనమాట.
నేనే మళ్ళీ ఆటోలో వెళ్ళి ఆటోలో రావాలి. ఎప్పుడు ఒక్కదాన్ని అలా వెళ్ళలేదండి. అందుకనే నాకు కొంచెం భయం అనమాట. బయటికి వెళ్ళడం అంటేనే, ఒక్కదాన్ని వెళ్ళడం అంటేనే ఒక పెద్ద టాస్క్ నాకు. ఏదో జయించి వచ్చినట్టు, అంటే సాధించి ఏదో వస్తారు చూడండి, అలా ఫీల్ అవుతాను ఒక్కసారి కానీ బయటికి వెళ్ళి ఇంట్లోకి వచ్చాను అనేసి అంటే మాత్రం. అన్ అలా ఇంట్లోనే ఉంటే ఇది పరిస్థితి అండి. కానీ అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తూ ఉండాలి. నాకంటే అలవాటు అయిపోయింది కానీ పాప మాత్రం చాలా ఇంట్లో ఉండి ఎంతకన్నా తనను చూస్తే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించేది. అలా ఎంతకన్నా ఇంట్లో ఉంటుంది పాపం అనేసి. పాప మొహం చూస్తుంటే తను ఎంత ఎంజాయ్ చేస్తుందంటే అంత ఎంజాయ్ చేస్తుందండి. ఇలాంటివి మన శ్రీకాకుళంలో ఎక్కడైనా ఒక నాలుగైదు దగ్గరలు పెడితే బాగున్ను, కానీ అసలు ఎక్కడా లేవు. ఇది ఒకటే ఉంది కానీ చాలా లాంగ్ అది నాకు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఒకవేళ తీసుకెళ్ళాలి అంటే మాత్రం తీసుకెళ్ళలేను. అక్కడ మా అక్క వాళ్ళ బాబు ఏమో బాల్ ఇసురుతుంటే అది వాడి మీదకి ఇసురుతుందనమాట. ఇంకా మనకి ఇంకా అంటే ప పిల్లలు పుట్టిన తర్వాత మన సరదాలు గట్టా ఇంకా ఏం ఉండవండి, అంతా వాళ్ళతోనే. మీరు నమ్ముతారో లేదో కానీ నేను ఫస్ట్లోనే అసలు బయటికి వెళ్ళాలి అనేసి అంటే తల జిడ్డుగా ఉన్న ఒకవేళ ఆయిల్ పెట్టినా కూడా తలకు స్నానం చేయకుండా బయటికి వెళ్ళేదాన్నే కాదు. ఎందుకంటే జిడ్డుగా ఉంటుంది, ముఖం చూస్తే ఏం బాగోదు అనేసి. కానీ పాప పుట్టిన తర్వాత అది ఎలా ఉన్నా, నూనె రాసుకున్నా ఏదున్నా కూడాను అలా ముడిపెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. అంతే, పిల్లలు పుట్టిన తర్వాత మనకు ఒక ఇంట్రెస్ట్ ఉండడం అంటే మనం ఒక అంటే మేకప్ చేద్దామని కానీ అది ఏం ఉండదు అనమాట, అన్నీ పోతుంది. తనకి పిల్లలంటే చాలా ఇష్టం అండి. చూడండి అక్కడ పాప దగ్గర కూర్చొని అసలు అక్కడి నుంచి లెగదు, అక్కడి నుంచి కూర్చొని అలాగ ఆడుతూనే ఉంటుంది ఆ పాప దగ్గర. ఇది ఒకటి బాగా నచ్చిందా, అది అస్తమానం దాని మీదకి వెళ్తుంది, గెంతుతుంది, వస్తుంది బయటకు అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పాప అక్కడ అంటే వెళ్ళి ఎంజాయ్ చేసిందనమాట. నాకు నాకు ఒకవేళ అంటే అంత అమౌంట్ అంత ఇది కనుక ఉంటే మాత్రం రోజు నేను పాపను తీసుకెళ్దును అక్కడికి. ఎందుకంటే రోజు టూ హండ్రెడ్ అంటే నెలకి సిక్స్ థౌజండ్ వేసుకోండి. వాళ్ళు ఇంకా వన్ మంత్కి ఏదో ప్యాకేజ్ అనేసి అన్నారు. కానీ మా ఆయనతో మాట్లాడాను, మాట్లాడితే సరే చూద్దాంలే అనేసి అన్నారు. ఎన్ని రోజులండి మళ్ళీ తను స్కూల్కి వెళ్ళిపోయింది అనేసి అంటే మాత్రం ఆ దీంట్లో పడిపోతుంది. ఇంకా దీంట్లో అంటే పాపకు గేమ్ ఆడడం కానీ అలా ఏం ఉండదు. కానీ తన హ్యాపీగా తన హ్యాపీ ఫేస్ చూస్తే నాకు నిజంగా రోజు తీసుకురావాలి అనిపించింది. కానీ అంత స్తోమత అయితే మాకు లేదు. ఎందుకంటే ఒక ఆరు వేలే దీనికే పెట్టాలి అంటే కొంచెం కష్టం కదా. మా ఆయనకి చెప్తే సరే నేను ఆలోచిస్తానులే ఆగు పెడదాం చూద్దాము అనేసి అన్నారు. ఇంకా వాళ్ళు ఏదో డిస్కౌంట్ కూడా ఇస్తాను అనేసి అంటే నేను అతనికి అన్నాను, నువ్వు కొంచెం మాట్లాడు, మాట్లాడితే మనకి ఏదైనా డిస్కౌంట్ ఇస్తే పాపకు తీసుకుని వెళ్తాను. అసలు ఇంట్లో కూడా తనకి ఏదైనా పార్కులకి అలా తీసుకెళ్తే కొంచెం ఎంజాయ్ చేస్తుంది, ఆడుతుంది, తిరుగుతుంది. వాళ్ళకి ఎంత ఒళ్ళు అలిస్తే అంత మంచిది అంటారు చూడండి. ఎంత చక్కగా ఆడుకుంటుందంటే నాకు చూస్తే అసలు అక్కడి నుంచి తీసుకురావాలి అని అనిపించలేదు, అసలు అంత చక్కగా ఆడుకుంది.
మనకి ఇక్కడ పార్కులు అవి ఏం లేవు. శ్రీకాకుళంలో అసలు ఒక దగ్గర మంచి ప్లేస్ ఉన్నదని నాకు చెప్పండి, అసలు ఏదీ లేదండి. చూసారా ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తుంది. ఇవన్నీ చూసి నాకు అనిపించింది మనకే కొంచెం ఇల్లు కానీ పెద్దదిగా ఉంటే ఇవన్నీ పాపకు నేను ఒక రూమ్లో పెట్టేసి అంటే ఇవన్నీ పాప కోసం అంటే ప్రొవైడ్ చేస్తే బాగుండు అనిపించింది. ఒక తల్లిగా అయితే ఇలానే అనిపిస్తూ ఉంటుంది. మా అంటే మన పిల్లలకి మనం బెస్ట్గా ఇవ్వాలి బెస్ట్గా ఇవ్వాలి అనుకుంటాం, కానీ కొంతమంది చెప్తారు ఏటని మీరు ఇప్పుడు బెస్ట్గా ఇస్తానని అనుకుంటారు, తర్వాత పిల్లలే ఇబ్బంది పడతారు. సో అందుకు వాళ్ళకి మనకి ఎంతలో ఉందో అంతలోనే చూపించాలి అంటారు. ఈ మాట అయితే నాకు నిజంగానేనండి చాలా అంటే చాలా నచ్చింది. ఎందుకంటే మా ఆయన అంటారు ఏమని, లేదు తనకి ఏ కష్టం రాకూడదు, తనకి బెస్ట్గా చూడాలి, ఏ లోటు రాకూడదు అని. నేను అంటాను, మా ఇద్దరికి ఇదే గొడవ అవుతుంటుంది అనమాట. నేను అంటాను లేదు మనకి ఎంత ఉందో ఎంతలో ఉన్నామో మనం అంతే అలానే చూపిద్దాం, పాపకు అలానే పెడదాం, తనకి తెలుస్తుంది రేపు పొద్దున్న అంటే లోయెస్ట్గా ఎలా బతకాలి, హైయెస్ట్గా ఎలా బతకాలి తను కూడా తెలుసుకుంటుంది అనేసి నేను అంటుంటాను అనమాట మా ఆయనకి. మా ఆయన అయితే అలాగ అస్సలు ఒప్పుకోరు. ఎందుకంటే లేక లేక పుట్టింది కదండి పాప, తనకి చిన్న కష్టం వచ్చినా అది అసలు ఏడ్చినా కూడాను ఇంట్లో గొడవలే అయిపోతాయి అసలు. అక్క పాప వీడియోస్ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి.